హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ పక్షులకి దాహం తీర్చడానికి ఈరోజు వాటర్తో పాటు పాపం వాటికి ఆహారం కోసం జొన్న విత్తనాలు కూడా తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. పాపం మొన్న నిన్న పోసిన నీళ్ళకి అవి ఒక్క రోజులోనే తాగేయటము ఎంత దాహార్తిగా ఉందో మనం చూడొచ్చు అనమాట. ఎక్కువ తాగేస్తున్నాయండి నీళ్ళు, నీళ్ళైతే బాగా తాగేస్తున్నాయి. ఎందుకంటే ఎండలు కూడా అంతే కాస్తున్నాయి. నిన్న మొన్న కొంచెం జల్లులు పడ్డాయి, కానీ ఆ జల్లులు వచ్చే రోహిణి కార్తీ ఎఫెక్ట్ కోసం పడుతున్నాయి. ఎందుకంటే రోహిణి కార్తీలో రోళ్ళైనా పగులుతాయి అనేది మనోళ్ళు అంటుంటారు పెద్దలు. ఇవి జొన్నలండి. వాటి ఆహారం కోసము మనం ఈ జొన్నల్ని కూడా మనం ఇక్కడ చల్లుతున్నాము. ఎందుకంటే అవి పాపం కింద ఈ ఆహారం తినేసి పైన ఉన్న వాటర్ని తాగేస్తూ ఉంటాయి. వాటి కోసం మనం ఏదైనా చేయాలండి. ఎందుకంటే పక్షులు పర్యావరణానికి ప్రేమికులండి అవి. వాటిని మనం కాపాడటం మన బాధ్యత. ఎండాకాలంలో ఏం చేస్తామంటే సాయంత్రం పూట ఎంతో కొంత సమయం కేటాయించి వాటి కోసం ఎంతో కొంత నాలుగు విత్తనాలు చల్లితే అవే పాపం వాటి ఆహారం ఆకలి తీర్చుకొని వాటి కడుపు నింపుకుంటాయి. వాళ్ళ వంశాభివృద్ధికి అవి బాగా వృద్ధి చెందుతూ ఉంటాయి. మానవత్వంతో ఆలోచించి పాపం ఎండాకాలము మనుషులకే నీళ్లు దొరకడం అంత కష్టంగా ఉంది. అలాంటప్పుడు ఆ పక్షులు చిన్న చిన్న జీవరాశులు అల్ప ప్రాణులు ఉంటాయి, ఎలా దొరుకుతాయి? వాటిని బ్రతికించడం కూడా ఒక మానవ ధర్మమే కదా. అందుకనే నేను ఈ వేలో ఈ sammar వరకు ఈ క్యాంపు నేను ఎంచుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం పోసిన water చూడండి, పూర్తిగా దాదాపుగా ఈ గిన్నె నిండా పోసానండి. ఆ water చూడండి కొద్దిగా ఉంది. ఎందుకు ఎంత దాహాతిగా ఉంటేనే అవి వాటికి ఎక్కడ దొరికిద్దా water ఎక్కడ దొరికిద్దా అని అవి చూసుకుంటూ పాపం అవి మొత్తం తాగేస్తున్నాయి. తాగడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే వాటికి దాహం తీరుస్తున్నాం. ఆహారం కంటే ఈ ఎండాకాలంలో నీళ్లే ముఖ్యమండి. ఏ జీవికైనా సరే, మనిషికైనా సరే ఒక ముద్ద అన్నం కంటే మంచినీళ్ళు దొరికితే చాలు రప్ప అనుకునే రోజులు సార్ ఇవి. ఎందుకంటే ఎండ కూడా 46 డిగ్రీస్ దాకా నమోదవుతున్నాయి. ఆ ఎండ దెబ్బకి మనుషులు తట్టుకోవడమే చాలా కష్టంగా ఉంది. మరి అలాంటప్పుడు చిన్న చిన్న జీవరాశులు ఏ స్థాయిలో ఉంటాయో మనం చెప్పలేమండి. వాటి కోసం ఈ జొన్న విత్తనాలు చల్లి వాటి ఆకలిని కూడా మనం తీర్చాలని ఆలోచనతో ఉన్నామండి. ఎక్కువగా బురకౌజు పిట్టలు వస్తాయండి. అందుకే వాటికి అందుబాటులో కింద water నేను పెట్టడం జరుగుతుంది. బురకౌజులు అంటే సహజంగా forest ఏరియాలో ఎక్కువగా ఉండే ఇవ్వండి. అవి ఎగరటంలో చాలా తక్కువ ఎగురుతుంటాయండి అవి. ఎందుకంటే ఎక్కువగా కిందే నడుస్తూ ఉంటాయి. అవి బాగా ఎక్కువగా వస్తుంటాయండి. ఈ గాలి దెబ్బకి లేచి వచ్చిందండి. ఇప్పుడు చెట్లలో పెట్టాను, లేచి వచ్చింది. ఎందుకంటే ఒకసారి గాలి బాగా, ఒకసారి బాగా ఉక్కపోస్తుంది. ఆ ఒక్క దెబ్బ కూడా మనుషులు తట్టుకోవడమే కష్టంగా ఉంది పాపం. ఇవి కూడా ఎలా బతుకుతాయా అనేది మనం ఆలోచించాలండి. దీన్ని ఏదో ఒక సేఫ్ ప్లేస్లో, వాటికి అనుకూలమైన ప్లేస్లో మనం పెట్టి వాటి యొక్క దాహార్తిని మనం తీర్చగలగాలి. ఇక్కడ పెడతానండి, ఏదో కొంచెం బాగున్నట్టుంది, కొంచెం సెక్యూరిటీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాటికి ఈ water తాగడానికిను అవి కూర్చోడానికి అనుకూలంగా మనకు ఉండాలండి. ఆ దానికోసమైనా సరే వాటిని కొంచెం భద్రంగా పెట్టి కొంచెం నీళ్ళు పోసామనుకోండి చాలు. అదే వాటి ఏదో ఒక కొమ్మ మీద కూర్చుంటాయి. ఆ కొమ్మ మీద కూర్చొని చక్కగా వాటి యొక్క దాహాన్ని తీర్చుకుంటూ ఉంటాయి.
ఫ్రెండ్స్, మీ ఏరియాలో ఎక్కడైనా జరుగుతూ ఉంటే తప్పకుండా కామెంట్లో రాయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను అవి చూడండి, అవిగో పక్షులు చూడండి అలా వెళ్తున్నాయో, ఎగిరి వెళ్తున్నాయో. వాటిని కూడా మనం గమనించాలండి. ఎందుకంటే ఇలా విత్తనాలు చల్లటం వల్ల వాటికి బాగా వస్తాయి, వాటికి సంబంధించిన ఆకలి కూడా తీర్చుకుంటాయి. ఓ శుభ్రంగా తాగేసినాయి నీళ్లు. Very nice. తాగిస్తూ ఉంటేనే ఆనందం అండి మనకు కూడా. ఎందుకంటే అవి కూడా వాటి మనసులో అనుకుంటే ఎవరో మహాత్ముడు పెడుతున్నాడు. మరి మన మహాత్ములు కాకపోవచ్చు, కాకపోతే ఏంటంటే ఒక మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అండి. ఏదో ఒక మంచి పని చేశాను, ఒక కొత్త పని చేశాను అనే ఆనందం కూడా మనకు కలుగుతుందండి. ఆహారంతో పాటు water ఇస్తే అవి చాలా ఆనందంగా అవి ఉంటాయండి. వాటికి ఆహారం అలాగే నీళ్లు పోసేసాను. నాకు తోచింది, నాకు చెయ్యాలనిపించింది చేస్తున్నాను. అంతేగాని ఒక యూస్ కోసం లేదా పబ్లిషన్ కోసం అయితే నేను చేయట్లేదు ఫ్రెండ్స్. లేదా పబ్లిషన్ కోసం అయితే నేను చేయట్లేదు ఫ్రెండ్స్. కాబట్టి వీడియో కనుక నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.